నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జనవరి నుంచి జూన్ నెల వరకు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ తన యొక్క గణాంకాలను విడుదల చేసింది. జనవరి నుంచి జూన్ వరకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో లైసెన్సు లేకుండా డ్రైవింగ్ చేసినందుకు కువైట్లో నూట నలభై ఆరు డిటెన్షన్ కేసులు నమోదవగా, అందులో ట్రాఫిక్ కేసులు బాల అందులో ట్రాఫిక్ కేసులు బాల నేరస్తుల యొక్క అత్యంత ముఖ్యమైన కేసులని చెప్పేసి జువైనల్ అడ్మినిస్ట్రేషన్లో ప్రస్తుతం యాభై ఆరు మంది ఖైదీలు ఉన్నారని చెప్పి, ఇందులో అసభ్యకరమైన దాడి, దొంగతనం, మాదక ద్రవ్యాల దుర్వినియోగం, బ్యాటరీ, కిడ్నాప్ మరియు ఆయుధాన్ని కలిగి ఉండడం, వంచన, ట్రాఫిక్ కేసులు, హత్యాయత్నం, దుర్వినియోగం వంటి దేశ భద్రత వంటి ఇతర కేసులు ఉన్నాయని చెప్పి, కువైట్లో ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళన్నీ ఇటువంటి నేరాలకు పాల్పడుతూ ఉన్నారో అటువంటి వారిపైన కేసులు నమోదు చేసి వారిని జువైనల్ కు సంబంధించిన జైలులో ఉంచామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. సోషల్ మానిటరింగ్ ఆఫీసులో నాలుగు వందల తొంభై ఆరు కేసులు ఉన్నాయని చెప్పి, వీటిలో మూడు వందల ఎనభై మూడు ప్రొబేషన్ శిక్ష అమలు కేసులు మరియు యాభై ఒక్క సామాజిక పరిశోధక నివేదికలు న్యాయస్థానాలకు నివేదించబడ్డాయని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. కువైట్లో రోజు రోజుకు మనం చూసుకుంటే బాల్య నేరస్తుల సంఖ్య పెరుగుతూ ఉంది. వాళ్ళు హత్యాయత్నానికి పాల్పడుతూ ఉన్నారు, దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు, గొడవలకు పాల్పడుతూ ఉన్నారు, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. పలు నేరాలకు పాల్పడుతూ ఉండడంతో అయితే పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని వాళ్లను విచారిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.